గుడ్డు కర్రీ తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కినాక నూనె వేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం ఎరుపుగా గోలినాయి కదా, పచ్చిమిర్చి వేసుకుందాం. అట్లాగే ఇగో ఈ కాజులు వేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి. ఈ కడాయి వేడెక్కింది కదా, నూనె వేసుకొని గుడ్లు ఫ్రై చేసుకోవాలి. ఈ కోడిగుడ్లకు మంచిగా ఇప్పుడు కొంచెం నూనెలో కొంచెం పసుపు వేసుకొని కొంచెం లైట్గా కొద్దిగా కారం వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లు మంచిగా మూడు ఘాటు పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఈ కోడిగుడ్లు ఫ్రై అయిపోయినాయి కదా, తీసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. ఈ ముందుగా ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకున్నాం కదా, దాంట్లోనే కొత్తిమీర వేసి ఇవి పేస్ట్ చేసుకుందాం. అదే కడాయిలో ఇంకా కొంచెం నూనె పోసుకొని ఇది వేడెక్కినాక ఈ పేస్ట్ వేసుకుందాం. నూనె వేడైంది. ఒక biryani ఆకు, ఒక నాలుగు ఇలాచీలు, రెండు యాలంక యాలక్కాయలు దీంట్లోనే పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ పేస్ట్ ఫ్రై అయిపోయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. ఇప్పుడు దీంట్లోనే కారం వేసుకుందాము. ఒక చెంచా సగం కారం వేసిన, సరిపడా ఉప్పు వేసుకుందాం. కొంచెం ధనియాల పౌడర్, గరం మసాలా. ఈ మంచిగా దీనికి పేస్ట్కు ఉప్పు కారం కొంచెం పట్టుకొని ఒక రెండు నిమిషాలు పెరుగు వేసుకుందాం. ఈ పెరుగు కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ మరిగింది కదా, ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి వేస్తాం. కొంచెం ఈ పేస్ట్లో వాటర్ వేసుకొని ఇది కొంచెం మగ్గినాక గుడ్లు వేసుకోవాలి. ఒక పది నిమిషాలు ఇవి ఒక పది నిమిషాలు మగ్గాలి. మగ్గిన తర్వాత దించేసుకుందాం. గుడ్డు కూర రెడీ అయిపోయింది. నార్మల్ చేసుకునే దానికంటే ఇది వెరైటీగా చేసుకుంటుంది, ఇది బాగుంటుంది. అందరు కూడా ఇష్టపడి తింటారు. షేర్ చేయరి, లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి.